Very good morning అండి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు నాకు మీడియా లేదు, నాకు తోడు లేదు, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరూ లేరు, మీరే నాకు దిక్కు అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడండి. ఈ మీడియా లేదు నాకు అనే మాట పదే పదే అంటాడు. వేరే వాళ్ళకి మీడియా ఉంది అని చెప్పి కూడా చెప్తాడు స్పష్టంగా. సాక్షి మీడియా అయింది కాదా, ఎందుకు ఇలా మాట్లాడతాడు అని చాలామందికి అర్థం కాదు ఎప్పుడు. దాని మీద నిన్న ఆనం వెంకటరమణారెడ్డి గారు, నెల్లూరు టీడీపీ నాయకుడు, మాట్లాడాడండి. కొన్ని వివరాలు చెప్పాడు ఆయన. అదేంటంటే సాక్షి పత్రిక కానివ్వండి, సాక్షి టీవీ కానివ్వండి, ఈ రెండింటిలో వాటాదారులు ఎవరు ఎవరంటే వైఎస్ భారతి గారు, వైఎస్ హర్షిణి గారు, వైఎస్ వర్ష గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తెలు, ఆయన భార్య కుమార్తెలు. వారితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి బావమరిది అంటే వైఎస్ భారతి రెడ్డి గారి సోదరుడు ఈసీ దినేష్ రెడ్డి, వీళ్ళకు ఉన్నాయండి వాటాలు. ఆ తర్వాత అందరికీ తెలిసిన విషయం ఏంటంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ, ఈడీ పెట్టిన కేసులు ఏమిటి? అందులో ప్రధానమైన కేసు సాక్షి మీడియాకి సంబంధించింది. అంటే జగతి పబ్లికేషన్స్ అనేటువంటి సంస్థ ఈ సాక్షి పేపర్ నడుపుతోంది. ఇందిరా టెలివిజన్ అనే సంస్థ సాక్షి టీవీ నడుపుతోంది. ఈ రెండింటిలో కూడా వచ్చిన పెట్టుబడులు ఇవన్నీ కూడా అక్రమంగా వచ్చినాయి అని చెప్పి కేసు ఎవరి మీద పెట్టారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు. ఎందుకు? అందులో ఆయన డైరెక్టర్గా ఉన్నాడు కాబట్టి, అది ఆయనదే కాబట్టి. అయినా కూడా మరి ప్రతి పబ్లిక్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమాత్రం తొణక్కుండా బెణక్కుండా పచ్చి అబద్ధం చెబుతాడండి, నాకు మీడియా లేదు, నాకు మీడియా లేదు. దీని మీద ఈయన ఏం చెప్పాడంటే రెండు వేల ఆరులో లక్ష రూపాయల పెట్టుబడితో ప్రారంభించారట సాక్షి పత్రిక, సాక్షి మీడియా మొత్తం, అంటే పత్రిక టీవీ రెండు. దాని విలువ ఇవాళ రోజున నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి చేరింది. ఇందులో ఎవరెవరు ఉన్నారు ఏమిటి అనేది ఆ లింకులు చాలా ఉంటాయండి. కానీ ఓవరాల్గా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారివి పేరు విజయసాయి రెడ్డి కాసేపు ఉంటుంది, ఇంకొకరిది కాసేపు ఉంటుంది, కార్మల్ ఏషియా అనే కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ ఈ కంపెనీలో పెట్టుబడి పెడుతుంది, ఈ కంపెనీ ఈ కంపెనీలో పెట్టుబడి పెడుతుంది. ఈ విధంగా ఒక పెద్ద లిస్ట్ కూడా ఇచ్చారు అందులో ఉన్న కంపెనీస్ ఏంటని. Y S Bharathi Reddy, Y S Harshini Reddy, Y S Varsha Reddy, E C Dinesh Reddy. ఎవరికి ఎంత ఉన్నాయండి? భారతీరెడ్డి గారికి ఈ సాక్షి మీడియాలో పదమూడు పాయింట్ ఒకటి ఆరు శాతం వాటా ఉంది. వైఎస్ హర్షిని రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారి కుమార్తె, ఆవిడికి ఇందులో ముప్పై ఐదు పర్సెంట్ వాటా ఉంది. వైఎస్ వర్షారెడ్డి గారికి ముప్పై శాతం వాటా ఉంది. ఈసీ దినేష్ రెడ్డి గారికి zero point zero eight percent వాటా ఉంది. సో ఈ విధంగా ఒక పెద్ద నెట్వర్క్ ఒకటి క్రియేట్ చేశారండి. అందులో క్రియేట్ చేసి అందులో కార్మలేషియా అంటారు, జూబ్లీ మీడియా అంటారు, ఇందిరా టెలివిజన్ అంటారు, జగతీ పబ్లికేషన్స్ అంటారు, కెలావిన్ టెక్నాలజీస్ అంటారు, రకరకాల పేర్లతోటి వాళ్ళు తయారు చేశారు దాన్ని ఎవరికి తెలియకుండా ఉండటానికి. అయినా కూడా ఈడీ వాళ్ళు, సిబిఐ వాళ్ళు పట్టుకొని కేసులు పెట్టారనుకో. కానీ గమ్మత్తు ఏమిటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా ఇందులో one point one two percent వాటా ఉందటండి ఈ సాక్షి మీడియాలో. అయితే నాకు మీడియా లేదు అని చెప్పి ఎట్లా అంటాడు ఇంత పబ్లిక్గా ఆయన? ఎక్కడైనానండి, మరే దేశంలోనైనా, ఏ ప్రజాస్వామ్య దేశంలోనైనా ఎవరైనా సరే ఒక పార్టీ నాయకత్వ స్థానంలో లేకపోతే అధికార స్థానంలో ఉన్న అటువంటి వ్యక్తి కనుక అబద్ధాలు చెబుతూ పట్టుబడితే అతన్ని వెంటనే రాజకీయాల నుంచి వైదొలిగేలా ప్రెషర్ తీసుకొస్తుంది సివిల్ సొసైటీ, మీడియా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఇదే అబద్ధం ఎన్నో సంవత్సరాలుగా చెప్తున్నాడు, నాకు మీడియా లేదు, నాకు మీడియా లేదు, సాక్షి మీడియా నాది కాదు అంటాడు ఆయన, నాకు సంబంధం లేదంటాడా? దానికి అర్థం ఏంటి? ఆ విధంగా అబద్ధం చెప్పటం వల్ల మరి అతను రాజకీయాల్లో కొనసాగడానికి అర్హుడా? ఈ ప్రశ్నలు ఎవ్వరు ఎప్పుడు లేవనెత్తరండి. అధికారంలో ఉండి వాడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన తన సాక్షి మీడియాకి భయంకరమైన యాడ్స్ ఇచ్చుకుంటున్నాడు. గత నాలుగున్నర సంవత్సరాల్లో నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల యాడ్లు ఇచ్చాడు అనేది ఒక లెక్క. అవి కూడా బయట పెట్టడం లేదండి, ఇంకా విశేషం. తర్వాత నెంబర్ వన్గా ఉన్నటువంటి ఈనాడు పత్రిక, దానికి ఎక్కువ ఇవ్వాలి నిబంధనల ప్రకారం, చట్టం ప్రకారం. కానీ ఈ మధ్యకాలంలో మీరు ఈనాడులో యాడ్ కూడా చూడరు. ఆంధ్రజ్యోతికి అయితే అసలు ఇవ్వడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి అనే పత్రికలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాస్తున్నాయి, వాస్తవమే. అయినా కూడా ప్రభుత్వానికి ఆ విచక్షణ లేకుండా ఉండటానికి చట్టాలు పెట్టారు. లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పత్రిక ఏదైతే దానికి ఇవ్వాల్సిందే అని పెట్టారు. అయినా కూడా ఈనాడుకి ఇవ్వట్లా. ఎవరు ప్రశ్నించడం వల్ల. కోర్టుకు వెళ్ళారనుకోండి ఎవరైనా, దాని మీద సంవత్సరాలు గడుస్తాయి నిర్ణయం రావడానికి. అందువల్ల కోర్టుకు వెళ్ళడం కూడా మానేశారు అందరూ. సో ఇంత పచ్చి అబద్ధాన్ని పదే పదే చెప్తూ జనం దాన్ని నమ్ముతారని చెప్పి అనుకుంటాడా జగన్మోహన్ రెడ్డి? నిజంగానే జనం నమ్ముతున్నారా జగన్మోహన్ రెడ్డికి మీడియా లేదు, పత్రిక లేదు, టీవీ లేదు అంటే అనే విషయాలు మనకు అర్థం కావండి. ఒకటి. రెండవది, అంత పచ్చి అబద్ధం చెప్పినా కూడా ఆయన్ని దానికి బాధ్యుణ్ణి చేసేటువంటి వ్యవస్థలు ఏమీ కూడా మన దగ్గర లేవు. నాకు లేదు మీడియా అని అబద్ధం చెప్తాడు ఆయన. లేదు, నీకు ఉన్నది మీడియా, నువ్వు అబద్ధం చెప్పావు, అబద్ధం చెప్పిన తర్వాత ముఖ్యమంత్రి లాంటి కీలకమైనటువంటి పదవిలో నువ్వు ఉండటానికి అర్హుడివి కాదు.